Hi friends, welcome to our channel. ఈరోజు మీకు హెయిర్ గ్రోత్ ఆయిల్ గుంట గలగరాకుతో ఎలా చేయాలి అనేది నేను చూపిస్తాను. చూసారా, ముందుగా ఆకుని మనం శుభ్రంగా వాటర్లో వేసుకొని క్లీన్ చేసుకోవాలి. మట్టి ఏం లేకుండా నీట్గా క్లీన్ చేసుకొని తీసుకోవాలి. ఇది మనకి పొలాలు గట్ల గట్లు ఉంటాయి కదండి, అక్కడ దొరుకుతుంది. చూసారు కదా, చిన్న ఆకులు, దీనికి వైట్ కలర్ ఫ్లవర్ చిన్నది ఉంటుంది. దాన్ని బట్టి మనం ఇది గుంట గలగరాకు అని మనం గుర్తుంచుకోవాలి. చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ ఆయిల్ ఎలా తయారు చేయాలి ఏంటి అనేది మీకు నేను చూపిస్తాను. చూసారు కదా, ఫ్లవర్ చూడండి ఇలా ఉంటుంది గుంట గలగరాకు. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మనము మిక్సీలో వేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఒక స్టీల్ పాత్ర తీసుకొని అందులో నేనైతే కొబ్బరి నూనె తీసుకుంటున్నాను. మీరు నువ్వుల నూనె అయినా కొబ్బరి నూనె ఏదైనా ఏదైనా తీసుకోవచ్చు. దీన్ని మనం పొయ్యి పై పెట్టేసి, చూసారు కదా, స్టవ్ ఆన్ చేసి మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇది హీట్ అవుతునే లోపు మనము మిక్సీ చేసుకోవాలి. మెత్తగా గ్రైండర్ చేసుకొని చూసారు కదా, ఇలా పేస్ట్లా అయింది కదండి. కొంచెం వేడెక్కిన ఆయిల్లో మనం ఈ పేస్ట్ని వేసేసుకోవాలి. అలా వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకుంటే బాగా మరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. చూసారు కదా, ఆ విధంగా మనం మొత్తం పేస్ట్ని అంతటిని వేసేసి ఏదైనా స్పూన్తోనైనా గరిటతోనైనా నీట్గా కలుపుకోవాలి. మనకి ఆయిల్ కలర్ అనేది అలా మారుతూ ఉంటుంది. చూసారు కదా, అలా మనము లో ఫ్లేమ్లో పెట్టేసి అలా చక్కగా కలుపుకోవాలి. చూసారు కదా, తర్వాత అలాగా ఆయిల్ కలర్ అనేది మారిపోతూ ఉంటుంది. ఇదైతే చాలా బాగుంటుందండి. హెయిర్ గ్రోత్ నాకైతే చాలా బాగా వచ్చింది. అందరూ వీడియో చేయమని అడుగుతున్నారు.
సో అందుకని నేను నా సబ్స్క్రైబర్ కోసం వీడియో అయితే చేస్తున్నాను. చూసారు కదా, ఇలా మరిగిన దాంట్లో కొంచెం మెంతులు మెంతులు తీసుకోవడం వలన ఏంటంటే హెయిర్ స్మూత్గా ఉంటుంది. అందువలన మరియు మరుగుతున్న దాంట్లోనే నేను మెంతులు కూడా కొంచెం వేసుకున్నాను. వేసుకొని నీట్గా కలుపుకోవాలి. ఆ విధంగా గ్యాస్ ఆన్ చేసేసి మనం పక్కకి గట్ట వెళ్ళిపోకూడదు, అలా కలుపుతూ ఉండాలి. అందులో రసం అంతా బయటికి ఆయిల్లోకి వచ్చేంత వరకు మనం కలుపుతూ ఉంటే ఆయిల్ బాగా ఉంటుంది. అలాగే ఇందులోకి మనం మందార పువ్వులు ఉంటాయి కదండి, అవైతే అవైలబుల్గా ఉంటే కొంచెం ఎక్కువే వేసుకోండి. నేనైతే ఒక మూడు వేసుకున్నాను. ఇది కూడా హెయిర్ స్మూత్గా ఉండడానికి బా బాగా పనిచేస్తుంది. అలాగే హెయిర్ బ్లాక్ బ్లాక్ కూడా అవుతుంది. చూసారు కదా, ఈ మందార పువ్వులు కూడా వేసుకొని మనం నీట్గా అలా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి కలర్ వచ్చిందో. అలా ఆ విధంగా మంచి కలర్ వస్తుంది ఆయిల్, చాలా బాగుంటుంది. హెయిర్ గ్రోత్ అయితే తప్పకుండా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఆకు దొరకదు, ఒక వన్ మంత్ తర్వాత పంట పొలాల్లో గట్ల పక్కన ఉంటుంది. చూసారు కదా ఎంత బాగా అయిందో, దగ్గరగా మరిగిపోయింది. అలా ఆయిల్ కలర్ చేంజ్ అయిందండి. చూసారు కదా, ఈ విధంగా మనకి చక్కగా హెయిర్ ఆయిల్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మనం అలా లో ఫ్లేమ్లో మనం మరిగించుకోవాలి. కొంచెం ఓపికతో అలా మరిగించుకుంటే మనకి మంచి హెయిర్ గ్రోత్ ఆయిల్ రెడీ అవుతుంది. చూసారు కదా అన్నీ చక్కగా ఎలా మరిగిపోయాయో. దీనిని మనం ఏం చేయాలంటే స్టవ్ ఆఫ్ చేసేసుకొని అలా ఉంచేయాలి. నేనైతే ఒక త్రీ డేస్ తర్వాత దీన్ని నేను వడపెట్టానండి. త్రీ డేస్ అలాగా ఆకులతో పాటు అందులో ఉంచేసాను. చూసారు కదా ఎంత మంచి కలర్ వచ్చిందో. దీన్ని మనం ఒక గాజు సీసాలో కానీ మనకు ఏ పాత్ర అయితే ఆ పాత్రలో మనం స్టోర్ చేసుకోవాలి. గాజు సీసాలో స్టోర్ చేయడం వల్ల ఏంటంటే హెయిర్ బాగుంటుంది, నెక్స్ట్ ఎటువంటి ఇది ఉండదు. చాలా జాగ్రత్తగా మనం స్టోర్ చేసుకోవాలి. చూసారు కదా. Okay friends, please subscribe to my channel. అందరికీ బాయ్.